హాయ్ అందరికీ, welcome to the my channel Brahma Farming Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి రోటావేటర్కి ఎలా బ్లేడ్లు ఎక్స్చేంజ్ చేయాలనేసి వీడియో. ఇక్కడ మీరు చూడొచ్చు వీడియో విజువల్స్ అయితే. రోటావేటర్కి ఓల్డ్ బ్లేడ్స్ అనేది రిప్లేస్మెంట్ అనమాట. ఇవైతే చాలా వరకు అయితే అరిగిపోయాయి, జస్ట్ ఒక కడ్డీలాగా అయితే ఉన్నాయన్నమాట. మొత్తం అన్ని పాత బ్లేడ్స్ అయితే చాలా వరకు అరిగిపోవడం అయితే జరిగింది. సో ఇందుకోసం కొత్త బ్లేడ్లు అయితే తీసుకొచ్చారనమాట. సో వీటిని అయితే ఈరోజు రిప్లేస్మెంట్ అయితే చేస్తున్నాము. కాకపోతే ఇక్కడ కొంచెం రిస్క్ ఏంటంటే వీటి బోల్ట్లు అనేది ఓల్డ్వి స్ట్రక్ అయిపోయి ఉంటాయి చాలా వరకు. ఎందుకంటే రోటోవేటర్ పదే పదే తిరగడం వల్ల ఏదైనా లోపల మట్టి కానీ రాళ్ళు తగిలినప్పుడు వాటికి బోల్ట్ బిగించిన తర్వాత ఇంకా మిగిలి ఉన్న థ్రెడ్స్కి అయితే గిన ఎఫెక్ట్ అవ్వడం వల్ల ఆ థ్రెడ్స్ అనేది అరిగిపోవడం అయితే జరుగుతుంది. లేదా కొంచెం అలా కాట్లు పడేసి అది చాలా టైట్గా అయితే ఉంటుంది. చాలా వరకు అయితే బోల్ట్స్ అనేది ఫ్రీగానే వస్తాయి, కాకపోతే మరికొన్ని ఇలా కొంచెం సతాయిస్తాయి అన్నమాట. సో ఇక్కడైతే చాలా ఒకటి బోల్ట్ కొంచెం వచ్చింది, కానీ ఇంకా కొంచెం లాస్ట్ చివరికి వచ్చేసరికి టైట్గా పట్టుకుంది, అసలు వాటిని తీయడానికైతే రావట్లేదు. సో అందుకోసం మేము ఏంటంటే ఇది షార్ప్నెస్ అనమాట, అంటే ఈ మిషన్తో అయితే మొత్తం వాటిని బోల్ట్ని అయితే కటింగ్ చేస్తున్నాము. కాకపోతే ఇక్కడ కొంచెం ఇబ్బందిగా అయితే ఉందన్నమాట. మిషన్ రివర్స్లో వేసి దాన్ని కటింగ్ చేయాల్సి వస్తుంది. దీనివల్ల ఏంటంటే మెరుగులు అనేది ఆపోజిట్స్ అంటే మన సైడ్కే రివర్స్ రావడం జరుగుతుంది. సో అందుకే కొంచెం రిస్క్ అయితే ఉంది. ఇప్పుడైతే మీరు చూస్తున్నదైతే సైడ్ వెళ్తున్నాయి అన్నమాట, ఇంకొక సైడ్ నుంచి కట్ చేయాల్సి వస్తుంది. సో ఇది కొంచెం రిస్క్ అనమాట. అండ్ బ్లేడ్లు ఎక్స్చేంజ్ చేయడం కూడా కొంచెం చాలా కష్టంగా అయితే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ చూడడానికి బ్లేడ్స్ అనేది అన్నీ ఒకేలాగా అనిపిస్తాయి, కానీ ఒక్కొక్క సైడ్కి ఒక్కొక్క విధంగా అయితే ఉంటుంది. సో ఈ బ్లేడ్స్ అనేది కింద పెట్టినప్పుడు ఏంటంటే ఒక సైడ్ బ్లేడ్స్ వచ్చేసి షార్ప్నెస్ ఉన్నవి పైకి ఉంటాయన్నమాట. అదే బ్లేడ్స్ మరొకటి ఇంకొక సైడ్ వచ్చేసి మట్టి మీద పెట్టినప్పుడు అవి కిందికి సైడ్ అయితే చూపిస్తూ ఉంటాయి. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉంటాయి. సో దాంట్లో కొంచెం కన్ఫ్యూజన్ అయితే ఉంటుంది. సో బ్లేడ్స్ బిగించేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా అయితే ఆలోచించి నిదానంగా ఒక్కొక్కటి మాత్రమే తీ తీసేస్తూ దాని ప్లేస్లో మరొకటి అయితే యాజ్ it is అయితే అమర్చాలి. లేదు మొత్తం అన్నీ ఒకేసారి తీసేసి మళ్ళీ అతికియాలంటే మాత్రం కొంచెం కన్ఫ్యూజన్ అవుతుంది. ఏదైనా మాత్రం మిస్టేక్ జరిగినా కూడా ఇది రోటావేటర్ సౌండ్ రావడం కానీ లేదా రివర్స్ తిరగడం వల్ల ఎగరడం కానీ ఇలా అయితే చాలా ఎక్కువగా అయితే జరుగుతుంది. సో అందుకే మనం జాగ్రత్తగా అయితే ఇవి టైట్ చేసేటప్పుడు కొంచెం చూసుకొని అయితే చేయాలన్నమాట.
సో ఇక్కడ మీరు చూడొచ్చు, చాలా వరకు అయితే అన్ని బ్లేడ్స్ అనేది మేమైతే రిప్లేస్మెంట్ చేసాం. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఒక్కొక్క స్టెప్లోనూ ఒక్కొక్క ఓల్డ్ బ్లేడ్ అయితే అలానే ఉంచామన్నమాట. ఎందుకంటే కొత్తవి అనేది చాలా వెడల్పుగా ఉంటాయి. సో దీనివల్ల ఏంటంటే గ్యాప్ అనేది క్రియేట్ అవ్వకపోవడం వల్ల మట్టి అంతా అక్కడే చిక్కుకొని సరిగ్గా కల్తీ అవ్వడం అయితే జరగదన్నమాట మట్టి. అందుకే ఒక్కొక్క రోలోను కూడా ఒక్కొక్క ఓల్డ్ బ్లేడ్ అయితే ఉంచాము. అలాగే వీటిని తిరగడానికి కూడా కొంచెం ఇలా గ్రీజ్ అయితే పెట్టడం కూడా అయితే జరుగుతుంది. సో ఇందుకోసం మనకు అలా ఆ టూల్ అయితే యూజ్ అవుతుంది చాలా బాగా. మనం నార్మల్గా ఏదైనా గ్రీజ్ పూసినట్లయితే అది లోపలి వరకు అయితే వెళ్ళదు. ఇదైతే దీని ద్వారా మనకు ఈజీగా అయితే గ్రీజ్ అనేది లోపల ద్వారా కూడా పుల్ చేయొచ్చు అనమాట. సో మనకు కూడా మంచి లైఫ్ అయితే వస్తాయి. కాకపోతే ఈ బ్లేడ్స్ బిగించేటప్పుడు కొంచెం కష్టం అయితే ఉంటుంది. టూ మెంబర్స్ అలా అయితే ఒక వన్ డే అంత కష్టపడితే కానీ ఈ బ్లేడ్స్ అయితే బిగించలేం, అంత ఉంటుంది. Thank you for watching. మీకు ఈ వీడియో నచ్చినైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి ఫార్మింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని బ్రహ్మ ఫార్మింగ్ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.